తెలంగాణ రాష్ట్రం యొక్క ఘనత పెరగాలి అంటే అందాల పోటీలు పెట్టాలి. మన దగ్గర డబ్బులు లేవు కానీ అందాల పోటీలు పెట్టాలి. మన దగ్గర ఒక రూపాయి లేదు కానీ అందాల పోటీలకు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. మన దగ్గర ఖజానా మొత్తం దివాలా తీసింది. పది పదివేల కోట్ల రూపాయలు నెలకే మిత్తి కట్టుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికి ఒక రూపాయి కూడా లేదు. కానీ మనకు అందాల పోటీలు కావాలి. మీకు అందాల పోటీల గురించి మీకు తెలుసో తెలియదు ప్రజలారా. Rythubandhu ఎగ్గొట్టిర్రు, రుణమాఫీ ఎగ్గొట్టిర్రు, పింఛన్లు ఎగ్గొట్టిర్రు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టిర్రు, మహిళలకు ఆడబిడ్డలకు స్కూటీలు అన్నారు, పెళ్ళైన బిడ్డలకు తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి చెక్కులు అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో చెప్పరాని నాలుగు వందల ఇరవై హామీలు కూడా రేవంత్ సర్కార్ చెప్పడం జరిగింది. అవన్నీ ఇవ్వడానికి ఈరోజు ఒక్క రూపాయి లేదు మిత్రులారా. ఇప్పుడు మనకు కొత్త కావాల్సింది అందాల పోటీలు. ముఖ్యమంత్రి Revanthreddy యొక్క సంఘం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి Congress పార్టీలోకి వెళ్ళిన ఒక దొంగ ఏం చేస్తుందంటే తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం పెరగాలంటే అందాల పోటీలు పెట్టాలని చెప్తా ఉన్నాడు. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారంటే కడియం శ్రీహరి గారు అందాల పోటీలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. మరి నిజంగానే కదా, తెలంగాణ రాష్ట్రంలో కడియం శ్రీహరిని మించి అందగత్తె ఎవరైనా ఉన్నాడా? ఆయన మించి ఎవరైనా బీట్ కొట్టగలరా? కాబట్టి తెలంగాణ సమాజం నుంచి Congress పార్టీ నుంచి మొదలుగా కడియం శ్రీహరి గారు అయితే బ్రహ్మాండంగా Congress లో అందాల పోటీలోకి పాల్గొంటున్నారు తెలంగాణ రాష్ట్రం తరఫున. అది కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. అందాల పోటీల వల్ల తెలంగాణకు పెట్టుబడులు వస్తాయి. Congress ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఓడియమ్మ, ఇదేదో గతంలో తెలిసి ఉంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా తప్పు చేసిర్రా మీరు, నాకు అర్థం కావట్లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా తప్పు చేసింది పరంగా చూసుకుంటే ఆ రోజుల్లోనే అందాల పోటీలు పెట్టుంటే మన తెలంగాణ రాష్ట్రంలో విలేజెస్ అని గ్రామాలని ఉండకపోవు. అన్ని బంగ్లాలు, బిల్డింగ్లు, బూర్జ్ ఖలీఫాలు, ఐఫిల్ టవరు, ఈఫిల్ టవరు అన్ని వచ్చి మన కాడ ఉండేటివేమో. ఎంత మిస్టేక్ చేసుకున్నాం. ఇప్పుడు కడియం శ్రీహరి గారు అందులో పార్టిసిపేట్ చేస్తే తప్ప మన తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేటట్లు లేవు. చూద్దాం ఆ ముచ్చటను ఒక్కసారి.
అందాల పోటీల విషయము హైదరాబాద్ మహానగరానికి ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నది. ఆ బ్రాండ్ ఇమేజ్ దృష్టిలో పెట్టుకుని అందాల పోటీలు హైదరాబాద్ లో నిర్వహించాలని చెప్పి నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్వాహకులకు కావాల్సిన వసతి మాత్రమే, ఏర్పాటు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఆ పోటీలు నిర్వహించడం ద్వారా మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అని మరిన్ని పెట్టుబడులు హైదరాబాద్
హైదరాబాద్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి అంటే, హైదరాబాద్ బ్రాండ్కి ఇంకా మంచి పేరు రావాలంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామాలు బిల్డింగ్లలో అభివృద్ధులు కావాలంటే, సిటీలుగా మారాలంటే మన తెలంగాణ రాష్ట్రం తరపున తెలంగాణ రాష్ట్రం తరపున, వరంగల్ తరపున, స్టేషన్ ఘనపూర్ తరపున డాక్టర్ కడియం శ్రీహరి గారు దిగాలి, పోటీల్లో దిగాలి, అందాలు చూపించాలి, అందాల పోటీలో గెలవాలి. రాష్ట్రం ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు. నాలాంటి చదువుకున్న యువత ఈరోజు ఎటుపోవాలి? అందాల పోటీలు చూడడానికి పోవాలా? ఉద్యోగ ఉద్యోగాల కోసం కొట్లాడాలనా? లేకుంటే రూముల వంటి పట్టుకొని బుక్కులు పట్టుకొని చదువుకోవాలా? ఏం చేయాలి? రాష్ట్రం ఎటాగమైతా ఉంది, రాష్ట్రం ఎటు దివాలా తీసిపోతుంది. అందాల పోటీలు కావాల్సి వచ్చిందా మీకు? మీ దగ్గర ఒక్క రూపాయి లేదే. మరి రెండు వందల కోట్ల ఎవడి సొమ్ము ఎవడి కొడుకు తీసుకొని వచ్చి తీసుకొని వస్తా ఉన్నారు? ఈరోజు రాష్ట్రం అప్పు Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు ఒకటారంట. ఏం చేస్తా ఉన్నారు డబ్బులంతా? ఎవరికి ఇస్తా ఉన్నారు? రెండు వందల కోట్ల రూపాయలతోటి పూర్తిగా బ్రహ్మాండంగా రైతులకు Rythubandhu అందించవచ్చు కదా. మీరు చేయాలనుకున్న ఎన్నో పనులున్నాయి, అవన్నీ ఎప్పుడో తీరువు కదా. కానీ ఈరోజు చూసుకుంటే మాత్రము నిజంగా చెప్పాలి ప్రజలారా, రాష్ట్రాన్ని ఆగం చేస్తా ఉన్నారు. ఈ కడియం శ్రీహరికి ఏం తెలుసా నాకు అర్థం కావట్లేదు. ఒక పార్టీ నుంచి ఒక పార్టీ గెలిచిన దొంగ, ఈ దొంగ ఈరోజు అందరూ పోటీలో పాల్గొంటున్నారు. మనం అందరం ఎవరికి ఓటేయాలంటే డాక్టర్ శ్రీ కడియం శ్రీహరి గారికే ఓటేయాలి. ఎందుకంటే ఇప్పుడు అందాల పోటీలో పాల్గొనేటోడు మన డాక్టర్ శ్రీ కడియం కడియం శ్రీహరి గారే. డాక్టర్ కడియం శ్రీహరి గారు మాత్రమే అందాల పోటీలో పాల్గొంటున్నారు. ఇది మీరు నమ్మాలి. రాష్ట్రాన్ని, రాష్ట్ర పేరు ప్రఖ్యాతల్ని, హైదరాబాద్ మంచి పే బ్రాండ్ ఇమేజ్ని, హైదరాబాద్లో మంచి పెట్టుబడులు రావాలన్నా, హైదరాబాద్లో బ్రహ్మాండమైన ఇమేజ్ రావాలన్నా, హైదరాబాద్లో వేల కోట్ల రూపాయలు రావాలన్నా అందాల పోటీలు జరగాలి. మన దగ్గర డబ్బులు లేవు, కానీ రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి రెండు వందల కోట్ల రూపాయలు మాత్రం ఉంటాయి మన దగ్గర. ఏం జరుగుతూ ఉంది? ఏ వీళ్ళ గురించి ఎట్లా మాట్లాడినా కూడా తక్కువ లేదనిపిస్తుంది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రుల గురించి. విచిత్రం జరుగుతూ ఉంది రాష్ట్రంలో. ఇటువంటి ముఖ్యమంత్రులు దొరకడం మన అదృష్టం అనుకోవాలి. అందులోనూ అందాల పోటీలో పాల్గొనే మన కడియం శ్రీహరి దొరకడం కూడా మన అదృష్టమే, అదృష్టంగా భావించాలి. వీలైనంత వరకు వీడియోని చూస్తూనే ఉండండి.